Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వినాయకుడి ఫోటోలో తొండం ఎటు ఉంటే మనకు ధనలాభం ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ప్రతి కార్యానికి ఆది పూజ్యుడు విఘ్న రాజాధిపతి తన భక్తుల జీవితంలో ఆటంకాలను తీసేసి కేవలం విజయాలను నింపే బొజ్జ గణపతి పూజ చేస్తేనే మనకు వెలకట్టలేని సుఖ సంతోషాలను ఇస్తాడు. అయితే వినాయకుడి ఫోటోలో తొండం ఎటువైపు ఉంటే మంచిది, ఎటువైపు ఉంటే మనకు ధనలాభం ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, దక్షిణ భారతంలో వినాయకుడి విగ్రహాలకు ఒకవైపు తొండం ఉంటాయి, ఉత్తర భారతదేశంలో వేరే రకంగా ఉంటాయి. ఇంతకీ మన ఇంట్లో వినాయకుడి ఫోటోలో తొండం ఎటువైపు ఉండాలంటే, వినాయకుడి తొండం సృష్టి స్థితులకు కారణం. అయితే స్వామివారికి కుడివైపు అభయహస్తం ఉంటుంది. అంటే మన ఇంట్లో పూజ చేసే వినాయకుడి తొండం కుడివైపు ఉంటే మనకు మోక్షంతో పాటు స్వర్గప్రాప్తి ఉంటుంది. అంటే మన జీవితంలో మనకు కావాల్సింది కన్నా మన ఆత్మ జీవాత్మలో కలిసిపోతుంది, మోక్షం మనకు వర్తిస్తుంది. అందుకే ఎవరైతే మోక్షం కావాలి, ఐక్యం కావాలి అని అనుకుంటారో వారు కుడివైపు ఉన్న ఫోటో పెట్టుకోవాలి. గణపతికి ఎడమవైపు మోదకం లేక లడ్డూలు మరియు పువ్వులు ఉంటాయి. అంటే అది మనం జీవిస్తున్న జీవితానికి కావలసిన ధనం, ఐశ్వర్యం, అదృష్టం మరియు అఖండమైన ధనలాభం. ఇంకా ఎడమవైపు తొండం ఉంటే అది కార్యసిద్ధిని కూడా సూచిస్తుంది. అందుకే ధనం, ఐశ్వర్యం కావాలి అనుకునేవాళ్ళు ఎడమవైపు తొండం ఉన్న ఫోటో పెట్టుకోవాలి. మోక్షం, ధనం రెండూ కావాలంటే తొండం నిలువుగా పైకి చుట్టూ ఉన్న గణపతి తొండం ఫోటో పెట్టుకోవాలి. మరి మీకు ఏది కావాలో మీరే అంచనా వేసుకోండి. దాన్ని బట్టి మీకు ఐశ్వర్యం కావాలా, లేదంటే మోక్షం కావాలా, లేదంటే రెండు కావాలంటే దాన్ని బట్టి ఏ ఫోటో మనం పెట్టుకుంటే మనకు లాభమో నేను ఈ వీడియోలో చెప్పాను. దాన్ని ట్రై చేయండి. Thank you for watching.